అందరికీ నమస్కారం. నేను మీ శ్రావణి. మీరు చూస్తున్నారు శ్రావణ మేఘం. ఈ సరంజామా అంతా చూస్తే మీకు ఇప్పటికే అర్థమైపోయి ఉంటుంది. నేను ఆనపకాయ పచ్చడి పెట్టబోతున్నాను. అంటే దీన్ని సొరకాయ అని కూడా అంటారు. ఇది బాగా పాతకాలంలో, వెనకటి కాలంలో ఉండేవన్నమాట. గుమ్మడికాయలు లాంటి సొరకాయలు గుండ్రంగా ఉంటాయి. పోషక విలువలు మనకి పొడుగ్గా ఉండే సొరకాయ కంటే ఈ సొరకాయలు చాలా ఎక్కువ ఉంటాయి. సో వీటిని కూరగా చేసుకుంటే కూడా చాలా టేస్ట్ ఉంటుంది. వీటి పచ్చడి ఇంకా బాగుంటుంది. ఎర్రగా ఉంటుంది పచ్చడి, చాలా బాగుంటుంది. నిల్వ ఉంటుంది, 6 నెలలు ఉంటుంది అనమాట నిలువ. ఇవి కొంచెం ముదరాలి. ముదరడం వల్ల నాకు కత్తిపీటకి తెగట్లేదనమాట. ఒక్క కాయ అమ్మకిచ్చి పంపించాను. ముదిరిన వాటిలో కొన్నేమో విత్తనాలు కట్టి పెట్టాను. నన్ను విత్తనాలు అడుగుతున్నారు, నేను తప్పకుండా ఇవ్వడానికి ట్రై చేస్తాను. బట్ కొంచెం టైం పడుతుంది. నేను తీసి పక్కన పెడుతున్నాను. స్ప్రెడ్ చేద్దాం, ఎంత వీలైతే అంత మన వెనకటి వాటిని స్ప్రెడ్ చేయడానికి చూద్దాము. నేను నా వాట్సాప్ నెంబరు ఒక దానిలో ఇచ్చాను కదా, దానికి మీ అడ్రస్ పంపిస్తే నాకు టైం దొరికినప్పుడు నేను మీకు పంపిస్తానన్నమాట తప్పకుండా. సో కత్తిపీటకి తెగలేదు, అందుకని కత్తి తీసుకొచ్చేసాను. ఆ కత్తితో నరికితే కట్ అవుతుందన్నమాట. అలాగే నేను వీడియో పెట్టి 5 రోజులైంది. దానికి కారణం నేను గానుగా పెట్టుకున్నానండి. నా బిజినెస్ స్టార్ట్ చేసుకున్నాను. ఇది నా 5 సంవత్సరాల క్రితం కల అన్నమాట. ఏదో ఒక బిజినెస్ పెట్టాలి అని నేను అనుకొని దాని మీద చాలా వర్కౌట్ చేసి నేను గానుగకి ఫిక్స్ అయి ఉన్నాను. ఎందుకు అంటే అది మనం ఇవ్వడం వల్ల వేరే వాళ్ళ హెల్త్కి మంచిది, దానివల్ల ఒక ఎద్దు కూడా బాగుంటుంది, అలాగే ఒక సెల్ఫ్ సాటిస్ఫాక్షన్, మనకి ఒక జీవనోపాధి. ఇలా ఆలోచించుకొని నేను ఇది పెట్టాలి అనుకున్నాను. అప్పటి నుంచి ముడిపడలేదనమాట. సో గానుగ అయితే పెట్టాను, నూనె కూడా తీశాను. ఇది మన శ్రావణ సందేశం ఛానల్లో నేను బిజినెస్ గురించి చెప్తాను. ఈ ఛానల్ని డిస్టర్బ్ చేయాలని నేను అనుకోవట్లేదు. అంటే కొంతమంది అన్నారనమాట ఎవరో కామెంట్స్లో, అందరూ బిజినెస్ మోడ్లోనే ఛానల్స్ రన్ చేస్తారు అని. లేదండి, అసలు నేను ఛానల్కి నాకు బిజినెస్కి సంబంధం లేదు. అది ముందే తీసుకున్న నిర్ణయం. సో ఈ ఛానల్ని ఇలాగే ప్లెజెంట్గా సాగించడానికి నా వంతు కృషి చేస్తాను. ఒకవేళ ఎవరికన్నా ఇంట్రెస్ట్ ఉంటే నా ప్రొడక్ట్స్ గురించి దానిలో చూసుకోవచ్చు.
లోపల ఉంటుంది కదా, మేము బూజు అంటాం దాన్ని. దాన్నంతా నేను మన పీలర్ వెనక వైపు దాంతో తీసేసాను అనమాట. దాంతో ఈజీగా వస్తుంది, స్టీల్ పీలర్ అది. నేను దాన్ని అమెజాన్లో కొన్నాను. దాన్ని తీసిన తర్వాత చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని పైన ఉండే ఇలా మందపాటి తొక్క ఏదైతే ఉందో దాన్ని తీసేసి మధ్యలో మాత్రమే ఉండే ఆనపకాయ ముక్కని మనం కట్ చేసుకోవాలి. కట్ చేసుకున్న తర్వాత దాని వెయిట్ చూసుకోవాలి. దీని వెయిట్ని బట్టి మనం దీనిలో వేసుకునే పదార్థాలన్నీ తీసుకుంటామన్నమాట. మా అమ్మని అడిగి ఒక రోజంతా మా అమ్మ బుర్ర తినేసాను అనమాట దీనికోసం. నాకు యాక్చువల్లీ నిజంగా వంటలు రావండి. నేను నేర్చుకోవటమే ట్రెడిషనల్ వంటలే నేర్చుకున్నాను. రాగి సంకటి, జొన్న సంకటి, సజ్జ సంకటి ఇలాగా. అమ్మ దగ్గర పెద్దగా ఏం నేను నేర్చుకోలేదు. సో ఈ కట్ చేసుకున్న ముక్కలన్నింటినీ నేను వెయిట్ వేసుకుంటున్నాను. ఇంకా కొంచెం చిన్న చిన్నవి కట్ చేసుకుంటే మంచిది. నేను తర్వాత కట్ చేశాను. అమ్మ చెప్పారనమాట, మరీ పెద్ద ఎద్దు చిన్నవి కట్ చేసుకో అని. సో నాకు అవి 2 కేజీలు అయినాయి. ఇప్పుడు నేను 2 కేజీలకి మనం ఏమేమి పదార్థాలు కలుపుకోవాలో వాటన్నింటినీ నేను తీసుకుంటాను. దానిలో మనం కలుపుకోవాల్సిన ఏంటో నేను చెప్తాను. పండు మిరగాయలతో చేస్తున్నాను అనమాట ఈ పచ్చడి. పండు మిరగాయలు కేజీ, అలాగే చిన్నుల్లిపాయలు పావు కేజీ, ఉప్పు ఒక 600 గ్రాముల వరకు, అలాగే ఒక 50 గ్రాములు ఆవాలు, 50 గ్రాములు మెంతులు, ఇంకా ఇంతవరకు. ఏమన్నా మిస్ అయితే నేను కంటిన్యూషన్ వీడియోలో చెప్తాను అనమాట. ఇంతవరకు. సో వీటిని కూడా నేను కొలుచుకుంటున్నాను. కేజీ తీసుకున్నాను పండు మిరగాయలు. వీటిని మనం ఇప్పుడు శుభ్రంగా కడుక్కొని ఆరిన తర్వాత
తొడాలు తీసి
లైట్గా ఫ్రై చేసుకోవాలన్నమాట, కొంచెం నూనె వేసుకొని. సో అదంతా కూడా మీకు వీడియో కంటిన్యూషన్లో కనిపిస్తుంది. ఒకవేళ ఎవరికన్నా వీడియో మొత్తం చూసే ఇంట్రెస్ట్ లేకపోతే వాళ్ళ కోసమని నేను ఇంగ్రీడియంట్స్ అన్నీ ముందే చెప్పాను. ఇంకా పచ్చళ్ళు చేసుకోవడం అంటే అందరికీ ఐడియా ఉండే ఉంటుంది, బట్ నాకు చాలా తక్కువ అండి. మా అమ్మ దగ్గర నుంచి ప్రస్తుతం అన్నీ నేర్చుకుంటున్నాను అనమాట. పెళ్ళయ్యే వరకు అయితే మనం వంటల జోలికి ఎప్పుడు వెళ్ళలేదు. సో కొంచెం గారాబంగా పెంచి పక్కకు పంపించారనమాట. అది చాలా మైనస్. బట్ ఇంట్రెస్ట్ అనమాట, మనలో మనకే ఇంట్రెస్ట్ వస్తుంది కదా, అప్పుడు మనమే నేర్చుకుంటాము. ఇప్పుడైతే అన్నీ అమ్మని అడిగి నేను ఫోన్ చేసి ఎలా చేయాలి ఏం చేయాలని కనుక్కుంటాను. నాకు వంటలు అంత బాగా రావు. నేను వండేవి ట్రెడిషనల్ వంటలు వండడానికే నేను ఎక్కువ ప్రయత్నం చేస్తాను అనమాట. మీరు చేసే కామన్ స్వీట్స్ అలాంటివి కూడా నాకు చాలా తక్కువ అండి, రావు. నేను కూడా చేస్తాను స్వీట్, బట్ నేను చేసేది కూరగాయలతోటి ఇలా ఎక్స్పెరిమెంట్స్ ఎక్కువ చేస్తూ ఉంటానన్నమాట. సొరకాయ హల్వా చేశాను ఇంతకుముందు ఒక వీడియోలో, అలాంటివి చేస్తూ ఉంటాను హెల్దీగా ఎలా పెట్టొచ్చు పిల్లలకి అని చెప్పి. సో నాకైతే మన కామన్గా చేసుకునే ఈవెన్ టిఫిన్స్ అలాంటివి కూడా మీకు నమ్ముతారో నమ్మరు, నేను నాకు పెళ్ళైన తర్వాత పూరి కూడా 1-2 సార్లు చేసి ఉంటాను అంతే.
అంటే అనుకోవచ్చు మీకు ఈ వంటలు కూడా రావా అనే వాళ్ళు ఎవరన్నా ఉంటారు కదా, చెప్తున్నాను అనమాట. నిజంగానే రావు. నేను మిల్లెట్స్ బాగా వండుతాను, రాగి సంకటి బాగా వండుతాను, జొన్న సంకటి, సజ్జ సంకటి, సజ్జ బూరెలు, సో ఇలా పిల్లలకి హెల్దీగా అలాంటివన్నీ ఇన్ ఫ్యూచర్ మన ఛానల్లో తప్పకుండా మీతో పంచుకుంటాను. ఇప్పుడు ఈ బిజినెస్ ఎస్టాబ్లిష్మెంట్ కోసమే నేను కొంచెం టైం తీసుకున్నాను అనమాట. దానికి కూడా నాకు వర్కర్స్ సెట్ అయిపోతే మన వీడియోస్ మనకి కంటిన్యూషన్ వచ్చేస్తాయి. సో నేను ఇప్పుడు చిన్నుల్లిపాయలు కొలుచుకుంటున్నాను. నేను అమ్మని అడిగాను, ఒలిచిన తర్వాత తీసుకోవాలా లేకపోతే కొలత వలవక ముందే చిన్నుల్లిపాయ వలక ముందే తీసుకోవచ్చా అని అడిగాను. వలవక ముందైనా పర్వాలేదు, పొట్టు ఎక్కువేం పోదు, ఒక 20 గ్రాములు అటు ఇటుగా వేసుకో అని చెప్పారు. సో నాకు వర్కర్స్ కుదిరారని చెప్పాను కదా, అందులో ఒక లేడీ ఉన్నారు, ఒక జెంట్ ఒక లేడీ. సో ఆవిడ తీస్తున్నారనమాట. ఇంకా ఆవిడతో పాటు వేదాంశు, వర్ష కూడా కూర్చున్నారు. వద్దు అని ఎంత చెప్పినా వినలేదు. ఇంకా ఒక చిన్న క్లిప్ తీసి తర్వాత తీసానండి పిల్లల్ని పక్కకి. వర్షాన్ని అయితే కంప్లీట్గా తీసాను, ఎందుకంటే చేతులు మళ్ళీ కళ్ళల్లో అలా పెట్టుకుంటుందేమోనని భయం. చిన్న ఉల్లిపాయలు కూడా ఒలిచేసేసింది ఆవిడ. ఇంకా నేను మిగతా ఇంగ్రీడియంట్స్, ఇవి మెంతులు 50 గ్రాములు తీసుకుంటున్నాను. అలాగే ఆవాలు కూడా ఒక 50 గ్రాములు తీసుకుంటున్నాను అనమాట. సో 5 డేస్ అయింది నేను వీడియో పెట్టి, నేనే చాలా మిస్ అయ్యాను అనిపించింది అనమాట. ఎంత అంటే నేను వీడియో పెట్టగానే ఎన్ని కామెంట్స్ వస్తాయో, హాయ్ అక్క వెయిట్ చేస్తున్నాము అని. అలాంటి వాళ్ళని చూసినప్పుడు చాలా అభిమానంగా అనిపిస్తుంది. 3 డేస్ నుంచి అంటే ఈ ఉన్న వర్కర్స్ కూడా వాళ్ళకి పని ఉందని బయటకు వెళ్ళారనమాట. నేనే గానుగ దగ్గర ఉండాల్సి వచ్చింది. అర కేజీ చింతపండు తీసుకున్నాను. సో చాలా హ్యాపీగా ఉందండి. అంటే మనం ఒక పనిలో పడితే ఆ హ్యాపీనెస్ వేరు. నాకైతే ఎందుకో అది అలా కనెక్ట్ అయిపోయాను. చాలా ఇష్టం నాకు గానుగా పని అంటే వీడియోస్లో చూడటం, అప్పుడప్పుడు వెళ్ళి చూడటం ఇలా చేసేదాన్ని. సో ఎప్పుడైతే మన దగ్గరే 2 గానుగులు ఉన్నాయి. అలాగే ఉప్పు సోల లెక్కలో కొలుచుకునే వాళ్ళకైతే మా అమ్మగారు చెప్పారు సోలా గిద్ద వేయమని. నేను సోలా గిద్ద అంటే గిద్ద నా దగ్గర లేదని 2 గుప్పెళ్ళు వేసాను, చాలకపోతే తర్వాత వేసుకుందామని. నాకు 550 గ్రాములు వచ్చిందనమాట. సో నేను ఇది కంప్లీట్గా ట్రెడిషనల్ మెథడ్లో చేద్దాం అనుకుంటున్నాను. కొలతలు మాత్రమే మనం ఇప్పుడున్న కాటా ద్వారా తీసుకున్నాను. ఇంకా ప్రాసెస్ అంతా అంటే టేస్ట్లో అనేది వేరియేషన్ ఉంటుంది. మనం ఇలా చేసిన దానికి స్టవ్ మీద చేసి మిక్సీలో వేసిన దానికి. నేను ఈ ముక్కల్ని చిన్న చిన్న ముక్కలుగా తర్వాత కట్ చేసేసుకున్నాను. చూడండి, ఇంత కట్ చేశాను అనమాట. కొంచెం నూనె వేసాను, అంటే ఒక 3 టేబుల్ స్పూన్స్ వేసి ఉంటాను. మనం ఇప్పటి వరకు చెక్కగానుగ నూనె తెచ్చుకుంటున్నాం, ఎద్దు చెక్కగానుగ నూనె. ఇప్పటి నుంచి ఇక మనది మనమే.
వాటిని మూతబెట్టి ఆ సొరకాయ ముక్కల్లో వచ్చే నీరు ఆవిరైపోయే వరకు ఉడకనివ్వాలి. అడుగు అంటకుండా తిప్పుకుంటూ ఉండాలన్నమాట. నేను ఫస్ట్ గానుగ పెట్టాలనుకున్నప్పుడు మా వారు ఒప్పుకోకపోతే నేను అన్నాను, మనకు ఎలాగో ఆవులున్నాయి కదా, ఒక ఎద్దు మెయింటైన్ చేసుకొని మన ఇంట్లో వరకు మనం స్వచ్ఛంగా ఆయిల్ తీసుకుందామని అడిగానండి. మా వారు అయితే అప్పుడు దానికి కూడా ఒప్పుకోలేదు. చాలా ఉన్నాయిగా కొనుక్కొచ్చుకుందాంలే అన్నారనమాట. మన పొయ్యిల దగ్గర కొంచెం చీకటిగా అనిపిస్తుంది, మనం వేపింది అది కలర్ చేంజింగ్ అంతా క్లియర్గా కనిపించదేమోనని బయట 3 సిమెంట్ రాడ్లు పెట్టి పొయ్యిలా పెట్టాను. ఇప్పుడు ఇందులో పండు మిరగాయలు, అవి ఎండు మిరగాయలు కాదు, ఎండు మిరగాయలకి పండు మిరగాయలకి తేడా ఉంటుంది. పండు మిరగాయలని మా అమ్మగారు 4 భాగాలు చేసుకొని 4 సార్లుగా వేపుకోమన్నారనమాట. ఒక్కొక్క భాగం ఒక్కొక్కసారి. సో కొంచెం నూనె, అంటే వాటికి అడుగు మాడకుండా ఉండేలాగా కొంచెం నూనె వేసి, అవి మాడకూడదు, అంటే మిరపకాయలు బ్లాక్ కలర్లోకి మారకూడదు అనమాట. అలా తిప్పుకోమన్నారు. సో నైట్ అయిపోయింది. ఇలాంటి పనులు అంటే బయట చేసుకోవాలంటే సమ్మర్ వచ్చేసింది కదా, ఇంకా ఎండకి చేయలేకపోతున్నాం అనమాట. సో అందుకని ఈవినింగ్ అయ్యే వరకు వెయిట్ చేసి కావాలని ఈవినింగ్ చేశాను. మిరపకాయలు కడుక్కునేది అదంతా కొంచెం 4 ఆ టైంలో చేసుకున్నాము. ఇంకా నైట్ పిల్లలు కూడా హోంవర్క్స్ అయిపోయినాయి. ఎంత టైం అయినా ఎంత పనున్నా పిల్లల హోంవర్క్ కోసం మాత్రం ఒక 2 గంటలు వెచ్చిస్తాను. చూడండి, ఇలా లైట్గా మన కలర్ చేంజ్ అయిద్ది అనమాట. మాడకూడదు, కలర్ చేంజ్ అవ్వాలి. ఇంకప్పుడు వాటిని గిన్నెలోకి తీసి పెట్టుకుంటే సరిపోతుంది. ఈ మిరపకాయలు వేపిన బాండీలోనే ఆ ఆయిల్ కొంచెం ఉంది, దాన్ని తీసేసి క్లీన్ చేసి ఆవాలు వేపుకుంటున్నాము. ఆవాలు కూడా అడుగు అనేది అంటకుండా కింద కొంచెం సెగ పెట్టుకొని బాండీ కింద చిట్ చిట్మంటాయి అన్నమాట, పేలుతాయి ఆవాలు.
దాంట్లో
అలా పేలిన తర్వాత తీసి పెట్టుకోవాలి. సేమ్ మనకి మెంతులు కూడా అంతే, కాకపోతే మెంతులు ఏమి పేలవు, కొంచెం రంగు అనేది మారుతుందన్నమాట. అలా మారిందాక అట్టు పెట్టుకొని వేపి వాటిని కూడా తీసుకోవాలి.
పని ఏ పని చెప్పిన.
మెంతులైనా ఏదైనా కూడా మనకి ఈ వంట అనేది చాలా జాగ్రత్త. ఏది మాడినా కూడా మనకి మొత్తం పచ్చళ్ళలోనే రుచి అనేది మారిపోతుందన్నమాట. ఏదైనా కూడా సున్నితంగానే కొంచెం, అంటే వేగకుండా ఉండకూడదు, అలా అని పూర్తిగా మాడకూడదు, ఎక్కువ వేగకూడదు. సో అలా ఇంకా వీటిని చల్లార్చి మీరు మిక్సీ వేసుకునే వాళ్ళైతే మిక్సీలో గ్రైండ్ చేసుకుంటే మిక్సీలో వేసుకొని ఫైన్ పౌడర్ చేసేసుకోండి. నేనైతే రోట్లో దంచుకుంటాను. ఇంకా నేను దంచుతానంటే ఆవిడ నేను దంచుతానన్నారు. అంతలోకి ఈ ముక్కలు ఉడుకుతున్నాయి అన్నమాట, నీరు వచ్చేసింది. కొంచెం సెగ తగ్గించుకున్నాను. భీమ్గాడు సేద తీరుతూ ఎంజాయ్ చేస్తున్నాడు అనమాట. వర్కర్స్ని చూపించట్లేదు వీడియోలో, ఎందుకంటే నేను ఇంతవరకు వాళ్ళ పర్మిషన్ తీసుకోలేదు. నేను వాళ్ళకి ఇదంతా ఎక్స్ప్లెయిన్ చేయాలి కదా, మిమ్మల్ని నేను చూపించాలి, మీరు ఓకే అనాలి అని. వాళ్ళకి ఇదంతా నేను చెప్పినా అర్థం కాదు. వాళ్ళ ఫోన్ కూడా చాలా చిన్నదన్నమాట. సో ఇంతవరకు నేను అలా కమ్యూనికేట్ అవ్వలేదు, అందుకని వాళ్ళని చూపించట్లేదు. వన్స్ వాళ్ళ పర్మిషన్ తీసుకొని వాళ్ళు మాకేం ఇబ్బంది లేదు వీడియోస్లో కనిపించినా అంటే తప్పకుండా చూపిస్తాను. సో ఇవి మెంతులు అయిపోయినాయి. తర్వాత ఆవాలు రెండు ఒక దాంట్లోనే నూరేసుకోవచ్చు. ఈ రెండిట్లో కలిపి చిన్నుల్లిపాయలు నూరుకోవచ్చు అనమాట. అండ్ మన తిమోతి అంటే ఎవరని అడుగుతున్నారు. ఫస్ట్ మా డ్రైవర్ అండి. ఇప్పటికి 6 సంవత్సరాల నుంచి మా దగ్గరే ఉన్నాడు. మా వారికి డ్రైవింగ్కి వచ్చేవాడు అనమాట. తర్వాత తర్వాత ఇంట్లోకి ఇక నాకేదన్నా హెల్ప్ఫుల్గా ఉంటున్నాడు. సో నేను తన్ని తిమ్ము అని పిలుస్తాను షార్ట్కట్లో, తిమోతి అని పిలవలేక. ఇంకా మా ఇంట్లో మనిషిలాగా అయిపోయాడు. ఇంకా అన్ని పనులు చేస్తాడనమాట ఇప్పుడు. ఒక డ్రైవర్ అనే కాదు, ఇంకా నాకు ఏ సహాయం కావాలన్నా నమ్మకంగా ఉండి చేసే మొదటి వ్యక్తి ఆ అబ్బాయి. అబ్బాయి కాదులేండి, మ్యారేజ్ అయింది అంకుల్ అనొచ్చు. సో ఈ రెండుట్లో మనం మెంతి పొడి, ఆవ పొడిలో మనం చిన్నుల్లిపాయలు ఏవైతే రెబ్బలు తీసి పెట్టుకున్నామో వాటిని వేసి దంచి పెట్టుకున్నామన్నమాట. దీన్ని మసాలా అనొచ్చు. ఇది నీరు లాగేసింది. ఇంక ఇప్పుడు నీరు లాగిన తర్వాత అందులో చింతపండు, అలాగే మనం తీసి పెట్టుకున్న ఉప్పు రెండు వేసి బాగా కలుపుకోవాలి. ఇంకా దాని కింద మంట అవసరం లేదు.
మంట తీసేసి.
నేను నీళ్ళ కాగు వేయటానికి అని చెప్పేసి ఇంకా ఈ బాండినే తీసి పక్కన పెట్టుకుంటున్నాను అనమాట. దాన్ని బాగా కలిపి మూత పెట్టేసుకోవాలి. కొంచెం నీరున్నా ఏం కాదు, మనకి కొంచెం ఈ ఉప్పు చింతపండు అనేది ఆ నీటిని లాగేసిద్ది. సో రోట్లో రుబ్బుకునే కార్యక్రమం పెట్టుకుంటున్నాను అనమాట. రుబ్బుకుందాము ఇంట్లో వరకు ఏ అవసరమైనా అని డిసైడ్ అయ్యానండి. ఎప్పుడన్నా దోశలు వేసినా అంటే నేను పెసరట్టు వేస్తాను ఎక్కువ. అంటే మీరందరూ వేసేంత పల్చగా అలా వేయలేనులే కానీ కొంచెం మందంగా వస్తాయి. సో పెసరట్టుకైనా కూడా నేను రోట్లోనే రుబ్బుకుంటున్నాను.
ఫస్ట్ ఆ పండు మిరగాయలు ఏదైతే మనం వేపు పెట్టుకున్నామో వాటిని డైరెక్ట్గా మామూలుగా మిక్సీలోనో గ్రైండర్లోనో వేసుకునే వాళ్ళైతే సొరకాయ ముక్కలు, ఈ చింతపండు, ఉప్పు మిశ్రమం ఏదైతే ఉందో అంతా కలిపి గ్రైండర్లో వేసుకోవచ్చు. బట్ రోట్లో రుబ్బుకోవాలనుకుంటే మాత్రం పండు మిరగాయలు ఏవైతే ఉన్నాయో వాటిని దంచుకోమని చెప్పారు మా అమ్మ. ఎందుకంటే రుబ్బుకునేటప్పుడు కలవట, అందులో ఇత్తనాలు అవి ఉంటాయి కదా పండు మిరగాయల్లో. సో అందుకని చెప్పి నేను దంచుకోవడానికని రోకలు తెచ్చుకున్నాను. గోరింటాకు రుబ్బాను. అప్పుడు శుభ్రంగానే కడిగాను. మళ్ళీ ఎందుకైనా మంచిదని చెప్పి మళ్ళీ నీట్గా కడిగేసేసి తుడిచేస్తున్నాను అనమాట. మనం పచ్చడికి కాబట్టి అసలు తడి అనేది లేకుండా చూసుకుంటే చాలా మంచిది. రోలు కడిగి తుడిచిన తర్వాత కొంచెం సేపు ఆరడానికి టైం వదిలేసేసాను. ఇది మన సొరకాయ, ఉప్పు, చింతపండు, అలాగే ఇదేమో మసాలా, మెంతులు, ఆవపిండి, అలాగే చిన్నుల్లిపాయలు, ఇవేమో మన పండు మిరగాయలు. ఫస్ట్ మనం ఇందులో కష్టమైంది ఇది. మా అమ్మ చెప్పారు ఇత్తనాలు అసలు అంటే నలగవు, గ్రైండర్లోనో మిక్సీలోనో అయితే నలుగుతాయి అన్నారు. లేదు, నలిగేలాగా నేను రుబ్బుకుంటానని చెప్పాను. అంటే ఆ ఇత్తనాలు మనకి పంట కింద పడుతుంటే బాగుండదు కదా, సో అందుకని ఫస్ట్ ఇలా తొక్కేసాను అనమాట. పండు మిరగాయలు కానీ, చింతపండు కానీ, సొరకాయ కానీ ఏదైనా క్వాలిటీ మిస్ అవ్వకుండా నేను చూసుకుంటాను అనమాట. ఈవెన్ కూర చేసేటప్పుడైనా నాకు మన తోటలో నుంచి ఎక్కువ తెంపి ఆర్గానిక్గా న్యాచురల్గా పండింది వండడానికి ఎక్కువ ఇష్టపడతాను. మనం వాటి కోసం ఎక్కువ రుచి రావాలంటే ఎక్కువ కష్టపడే అవసరం ఉండదు. మనం ఆర్గానిక్గా పండించింది వండుకున్నప్పుడు జస్ట్ ఉడకనిచ్చేసి లైట్గా ఉప్పు, కారం, పసుపు వేసుకొని కాస్త ఉడకనిచ్చేసి తిన్నా కూడా చాలా టేస్ట్ ఉంటుంది. మనం ఇంకా ఈ రసాయనాలు వేసి పండించిన దానికైతే ఏవేవో కలిపితేనే కానీ రుచి వచ్చినట్టు అనిపించదు అనమాట. కచ్చా పచ్చాగా దంచేసాను, కొంచెం అంటే చిన్న చిన్నగా అయిపోయిందనమాట పండుమిర్చి తొక్కు. సో ఇప్పుడు మనం రోట్లో రుబ్బుకుంటే ఆ విత్తనాలు ఏవైతే ఉన్నాయో అవి కూడా కలిసిపోయి నీట్గా అయిపోతుంది. ఇప్పుడు చూడండి, ఇప్పుడు కనిపించట్లేదు చూడండి. ఇది ఓన్లీ మిరపకాయలు, ఇందులో ఏమీ వేయలేదు. సో ఈ మాత్రం కొంచెం బాగా మెదిగిన తర్వాత మనం ఇప్పుడు సొరకాయ ముక్కలు, ఈ చింతపండు, ఉప్పు ఏదైతే ఉందో దాన్ని కొద్ది కొద్దిగా వేసుకోవాలి. మొత్తం ఒకసారి వేసుకుంటే మళ్ళీ జారిపోతూ ఉంటుందన్నమాట సొరకాయ ముక్క.
మామూలుగా అయితే దీన్ని ఆనపకాయ అంటారు. నేను ఆనపకాయ అంటే మళ్ళీ అర్థం కాదేమో ఎక్కువ మందికి అన్నట్టు నేను సొరకాయ అనే చెప్తున్నాను అనమాట. గుండ్రంగా ఉంటే ఆనపకాయ అంటారు. ఈ వెనకట్లో వాటర్ బాటిల్స్ ఇంకా కొంచెం డిఫరెంట్గా కూడా ఉంటాయి మనకు ఆనపకాయలు. అవి వాటర్ బాటిల్స్కి వాటికి కూడా వాడుకునేవాళ్ళు అనమాట. ఈ పచ్చడి వేడి కూడా చేయదండి, ఎందుకంటే సొరకాయ మామూలుగా చలవ. సో ఎంతో కొంత అసలు చేయకుండా ఉండదు ఈ పండుమిరకాయలు అవన్నీ వేసాం కాబట్టి. మరీ ఎక్కువ సంవత్సరాలు అలా ఏం నిలవ ఉండదు. ఒక 6 నెలల వరకు నిలవ పెట్టుకోవచ్చు బయట అయినా సరే. ఇంకా ఎక్కువ నిల్వ ఉండాలంటే ఇంకా ఫ్రిడ్జ్ వాడుకోవాలి. ఈ సొరకాయ మిశ్రమం అంతా వేసేసి మెదిగిన తర్వాత నేను మసాలా కూడా వేసుకున్నాను. అలాగే కొంచెం ఉప్పు తగ్గినట్టుగా అనిపించిందండి, అందుకని నేను కొద్దిగా ఉప్పు కూడా వేసుకున్నాను అనమాట. అది మనం మిరపకాయలను బట్టి టేస్ట్ చూసుకొని వేసుకోవాలి. సో పచ్చడి అయితే కంప్లీట్ అయిపోయింది. టేస్ట్ అయితే సూపర్గా వచ్చింది. నాకైతే చాలా బాగా నచ్చింది. వైట్ రైస్లో కలుపుకొని తింటే చాలా బాగుందనమాట. రోల్ అంతా శుభ్రంగా తుడిచి తీసేసాను నేను.
నేను అడుగుతాలే.
ఇక్కడ ఉన్న వర్కర్స్కి, తిమోతికి కూడా సేమ్ డేనే పెట్టి ఇచ్చేసాను.
ఇందులోనే అన్నం కలుపుకొని తింటే కూడా మంచిగా. ఇదివరకు అట్నే తినేవాళ్ళు కదా.
చెయ్యి ఎక్కువ పెట్టలేదండి, మంట పుట్టిద్ది ఎక్కువ.
అమ్మ కూడా అదే అంటుంది.
అంటే పండుమిరకాయలు పట్టుకుంటే మంట వచ్చేస్తుంది అనమాట. అందుకని నేను ఎక్కువ చేయి పెట్టలేదు, కడిగేటప్పుడే పెడుతున్నాను. నేను ఎక్కువ మన చెక్కది గెరెట్ ఉంటే ఆ చెక్క గెరెట్తోనే వాడుకున్నాను అనమాట. మనం చిన్నపిల్లలప్పుడు వెనకట్లో ఈ మామిడికాయ పచ్చళ్ళు కానీ టమాటో పచ్చళ్ళు కానీ పెడితే ఏ అయితే బేషన్స్ ఉంటాయి కదా, వాటిల్లో నుంచి తీసిన తర్వాత ఎక్కువ మామిడికాయ పచ్చడికి తీసేసిన తర్వాత అందులో వేడివేడిగా అన్నం వేసి నెయ్యి వేసి కలిపి పెడతారండి. అబ్బబ్బా ఎంత బాగుంటుందో. మేము అనుకున్నాం అనమాట, రోట్లో కూడా అన్నం వేసి కలుపుకొని తింటారట చెప్తున్నారు. నేను ఎప్పుడూ రోట్లో వేసి కలపడం చూడలేదులే, కానీ మా అమ్మ వాళ్ళైతే ఆ బేషన్స్ ఏవైతే ఉంటాయో వాటిల్లో వేసి కలిపి పెట్టేవాళ్ళు. ఆవిడ మా దగ్గర పనిచేసే ఆవిడ చెప్పారు, రోట్లో వేసి కూడా కలిపి తీసి తినొచ్చు అని. ఏం బాగుంటుందిలే అని చెప్పి నేను రోట్లో వేసి ఏం కలపలేదు. సో ఇదండి ఈరోజు వీడియో. మళ్ళీ నా తర్వాత వీడియోలో కలుస్తాను. వీలైతే త్వరగా వీడియో పెట్టడానికి ప్రయత్నం చేస్తాను. నా తదుపరి వీడియో పెట్టే వరకు సెలవు.